IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మీ పేరమ్మా?
నా పేరు నాగమణి అండి.
నాగమణి గారు. దేనికి వచ్చారమ్మా ఇప్పుడు?
ఇప్పుడు పింఛనీ డబ్బులకి వచ్చానండి.
పెన్షన్ డబ్బులకు వచ్చారు. మరి ఇంతకు ముందు ఎలా తీసుకునేవాళ్ళమ్మా?
ఇంతకుముందు మా ఇంటికాడే ఇచ్చేవారు.
వాలంటీర్లు వచ్చేవాళ్ళ? వచ్చి ఇచ్చేవాళ్ళ?
పోయిన నెల సచివాలయంలో ఇచ్చారు. ఈ నెల ఇక్కడికి అన్నారు.
మరి పడ్డాయమ్మా?
ఇచ్చారండి.
ఇచ్చారు. మరి మీకు ఇబ్బందిగా అనిపిస్తుందమ్మా?
ఇబ్బంది ఏంటండి, నిన్న ప్రకాష్ నగర్ 2 సార్లు బ్యాంకుకి వెళ్ళి తిరిగి వచ్చాను, పడలేదు అన్నారు. మరి ఇక్కడ ఎప్పుడు నా అకౌంట్ ఉండేది, ఇప్పుడు సంవత్సరం పెట్టి రావట్లేదు, ఒంట్లో బాగోక. అందుకని ఇక్కడ పడినాయో లేదో అని పొద్దున్న 7ంటికి వచ్చి ఇప్పుడు వెళ్తున్నానండి.
పడ్డాయి, ఈ బ్యాంకులో పడ్డాయి. అసలు సంవత్సరం నుంచి వాడట్లేదు కానీ ఈ బ్యాంకులో పడ్డాయి.
అంటే నావి ఉన్నాయి డబ్బులు ఉండే కానీ నాకు ఒంట్లో బాగోక రావట్లేదు. రాకపోతే సరే ఇక్కడ కూడా మరి ఇది ఫోన్ నెంబర్గా ఆధార్ కార్డు లింక్ చేశారు కదా, ఇక్కడ పడ్డాయని పొద్దున్న 7ంటికి వచ్చాను. 7ంటికి వస్తే పడినాయి అన్నారు, ఇచ్చారు.
కానీ మీకైతే ఇబ్బందిగా ఉంది వాలంటీర్లు వచ్చి ఇవ్వకపోతే.
మరి ఇబ్బంది అంటే మరి పోయిన నెల అంటే కొంచెం సచివాలయంలో ఇచ్చేసారండి. ఈ నెల కొంచెం మరి తిరగాలంటే ఇబ్బంది. నిన్న ఎర్రటి ఎండలు తిరిగానండి.
సరేనమ్మా.
నాకు అసలే గుండు హార్ట్ ప్రాబ్లం, అందుకని కొంచెం ఇబ్బంది, ఇంకేం కాదు.
అండి మీ పేరు?
నా పేరు కుప్ప సుబ్బరామ శాస్త్రి.
శాస్త్రి గారు.
ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న వేస్తున్నాను, ఓకే ఫ్రెండ్లీగా, మీకు ఏ గవర్నమెంట్ బాగుంది?
మాకు అవసరం లేదండి గవర్నమెంట్ తోటి. మేము ప్రజలకి ఇబ్బందిగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి వచ్చాము. మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉందా లేదా అంతేనండి. మాకు ఏ గవర్నమెంట్ అవసరం లేదు, మేము ప్రజల్లో ఉంటాం కాబట్టి.
ప్రస్తుతం ఉన్న పొజిషన్స్ వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, ఏ విషయాలు కానీ అవి హ్యాపీగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు 2 నెలల నుంచి ఇప్పుడు సచివాలయాలకు కానీ బ్యాంకులకు కానీ వచ్చి తిరుగుతున్నారండి ముసలి వాళ్ళు. ఇప్పుడు ఆవిడకి అలాంటి వాళ్ళు.
మొన్న ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? మొన్న సచివాలయానికి వెళ్ళి దొరక్క ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? అదే డోర్ డెలివరీ అనుకోండి, ప్రతి ఒక్క వృద్ధుడు కానీ పెన్షన్దారు కానీ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది మరి ఇవాళ మనకు తెలియదు. That's all, అంతే.
ఓకే, ఇప్పుడైతే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది ఇలా రావడం తెచ్చుకోవడం అయితే.
చచ్చిపోయారు కదమ్మా, మరి అసలు ఆ మాట ఎత్తరుగా, అసలు ఆ మాట ఎత్తరు కదా.
అదే. మరి ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కాకుండా మరి అంతకు ముందు కూడా అలాగే తీసుకున్నారు కదండి.
అంతకుముందు అట్లా తీసుకోలేదు, మీకు తెలియదు, నువ్వు చిన్నపిల్లవి. అక్కడికి వెళ్ళి ఎంతమంది చచ్చిపోయారో ఎవరికైనా లెక్క ఉందా?
అంతకుముందు కూడానా?
అక్కడ ఇవాళ వెళితే వాళ్ళు పెన్షన్ వస్తుందో రాదో తెలియదు. ఎండ,
టీడీపీ గవర్నమెంట్లో. ఓకే.
ఇక్కడి నుంచి రిక్షాలతో వెళ్ళాలి వృద్ధులు. వాళ్ళ ఇచ్చే రిక్షా ఛార్జీ ఒక రోజు అవుతుందో 2 రోజులు అవుతుందో ఎంత అవుతుందో తెలియదు. నువ్వు వచ్చే 10 రూపాయల్లో 4 రూపాయలు రిక్షాలకి పోతే ఇంకా మిగిలేదే ఉంది. అట్లా కాకుండా డోర్ డెలివరీ ఇస్తున్నారు.
ఏముంది
చాలామంది హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు,
వాలంటరీ వ్యవస్థ వచ్చి ఇస్తే డోర్ డెలివరీ చేస్తే బాగుంది.
హ్యాపీగా ఉన్నారు. అది ప్రతి వాళ్ళు, నేనే కాదా, నాకంటే ఇంకా ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా అమ్మ మా మనవరాలు వచ్చిందమ్మా, మా మనవడు వచ్చాడమ్మా, ఇచ్చారమ్మా, అని చెప్పి ఎంత సంతోషపడుతున్నారు. ఇదే best of the government I think.
Voluntary వ్యవస్థ.
Yes,
మరి ఈసారి ఒకవేళ కానండి గవర్నమెంట్ మారితే మరి ఈ వాలంటరీ వ్యవస్థ ఉంటుందంటారా?
అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం.
ఒకవేళ వాలంటరీ వ్యవస్థ లేకపోతే ప్రజలు ఇబ్బందులు పడాల్సి వస్తుందంటారా?
పూర్తిగా దానిలో ఎట్లాంటి సందేహం లేదు.
ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఖచ్చితంగా
వాలంటరీ వ్యవస్థ ఉంటే ప్రజలకు బాగుంటది, పేదవాళ్ళకి అంటే వృద్ధులకి.
వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, లేవలేని వాళ్ళకి కానీ కూడా it is.